నమస్తే, welcome to dial Jai Hind. మన నిత్య జీవితంలో మనం ఏ పని చేసినా ఆ పనిలో మనకు ఆధ్యాత్మిక పరంగా అనేక సందేహాలు ఉంటాయి. అలాంటి సందేహాలు నివృత్తి చేయడానికి ఈరోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త అనంతలక్ష్మి అమ్మగారు. అమ్మతో మాట్లాడదాం. అమ్మ నమస్తే. అమ్మ అమ్మ, కొంతమంది, అందరూ అని చెప్పలేం కానీ కొంతమంది ఎంత మంచి పనులు చేసినా ఏం చేసినా ఎదుటి వారితో ఎంత మంచిగా ఉన్నా శత్రు బాధ అనేది పోదు.
నమస్తే అమ్మా.
ఎవరో ఒకళ్ళు వస్తూనే ఉంటారు, ఏదో ఒకటి అంటూనే ఉంటారు. అయితే ఎలా తగ్గించుకోవాలమ్మా శత్రు బాధ? అయితే జనరల్గా యూట్యూబ్లో అలా చూస్తే మాత్రం ఈ రెమెడీ ఫాలో అవ్వండి, ఆ రెమెడీ ఫాలో అవ్వండి అంటారు. రెమెడీస్ ఏం చేస్తాయమ్మా వీటి తొలగిపోవాలంటే? కదా
అమ్మా, నీతో నాకు శత్రుత్వం వస్తే ఆ రెమెడీ నీ మీద ఉపయోగిస్తాను, పోయింది. కానీ మరి ఇంకోళ్ళతో వస్తే ఇదే పనా? నా జీవితం అంతా ఈ రెమెడీలు చేసుకుంటూ కూర్చోవడమేనా?
కాదు కదా.
అదేమో మరి దానివల్ల ప్రయోజనం ఉందేమో నాకు తెలియదు, కానీ నాకు ప్రాక్టికల్గా అది కొంచెం ఇబ్బంది ఏమో అనిపిస్తుంది.
వర్కౌట్. అవును అవును,
దానికి వెచ్చించే సమయాన్ని శత్రువులు లేకుండా చేసుకోవడానికి వెచ్చించవచ్చుగా,
ఎస్ రైట్.
సమయం వెచ్చించాలిగా. ఏదో జపం చేయమనో, గుడికి వెళ్ళమనో, తీర్థయాత్రకు వెళ్ళమనో ఏదో చెప్తారు. అవేం చెయ్యొద్దని నేను వాటికి వ్యతిరేకంగా మాట్లాడటం లేదు, కానీ దానికి అందరికీ ఓపిక, తీరిక, శక్తి సామర్థ్యాలు ఉండవు.
అవును అవును. అవును.
అట్లాంటప్పుడు వాటి గురించి ఎందుకు, అసలు నాకు వీళ్లతో శత్రుత్వం ఎందుకు వచ్చిందో ఒక్క నిమిషం ఆలోచిస్తే చాలా కారణాలు ఉంటాయి. జాగ్రత్తగా ఆలోచిస్తే ఏమిటి, నేనేం తప్పు చేయలేదు, అయినా వాళ్ళు నన్ను శత్రువుగా చూస్తున్నారు.
అంటే కొంతమంది నిజంగానే అనుకుంటారమ్మా, అంటే నా జాతకమే ఇంత, నా దరిద్రమే ఇంత.
అదే అంటున్నా, ఆ ఫీలింగ్లోంచి బయటకు వచ్చి నన్ను వీళ్ళు శత్రువుగా ఎందుకు అనుకుంటున్నారు అంటే నేను వాళ్ళకి పోటీ రావడం వల్ల, అంతే కదా. మొదటి ఉద్యోగ లేకపోతే కెరీర్లో ఎక్కడున్నా కానీ ఫీల్డ్లో తప్పనిసరిగా వీళ్ళు నాకు పోటీగా వచ్చారు అని అనుకున్నప్పుడు వాళ్ళ మీద శత్రుభావన వస్తుంది.
అంతే.
శత్రుత్వం అంటే వాళ్ళని చంపేయాలని కాదు, వీళ్ళని దాటాలని, వాళ్ళల్లో తప్పులు పట్టుకోవాలని, వాళ్ళని డీఫేమ్ చేయాలని, ఆడపిల్లలైతే క్యారెక్టర్ అసాసినేషన్ చేయాలని, ఏమీ లేకపోయినా కానీ రకరకాల వదంతులు ఇవన్నీ చేసి ఇవన్నీ వచ్చేస్తూ ఉంటాయి.
అవును అవును అవును, క్రియేట్ చేయడం. అవును.
ఎవరు చేస్తున్నారు, ఎందుకు వస్తుంది అని ఒక్క నిమిషం ప్యానిక్ అవ్వకుండా ఆలోచిస్తే కారణం అర్థమవుతుంది. ఆ కారణం తెలిసాక దాని నుండి మనం పక్కకి తొలగడం, దాన్ని పక్కకు పెట్టడం కానీ మనం పక్కకు తొలగడం కానీ రెండు చేయొచ్చు. ఒకటేమిటి, ఇప్పుడు నేను నువ్వే ఉన్నావు, నువ్వు ఈ ఫీల్డ్లో ఉన్నావు, నేను కొత్తగా వచ్చాను, నేను చాలా బాగా షైన్ అవుతున్నాను, నీకు అప్పటి వరకు ఉన్నటువంటి పేరు తగ్గుతుంది నా వల్ల. అప్పుడు నీకేమనిపిస్తుంది, నేను శత్రువులా అనిపించి నా గురించి నువ్వు చెడ్డగా మాట్లాడడం మొదలు పెడతావు కదా.
అవును అవును.
అది మొదటి శత్రుత్వం. అప్పుడు నేను గమనించుకుని నన్ను నేను కొంచెం అదుపులో ఉండి నీతో వచ్చి స్నేహంగా ఉండి నువ్వు నాకన్నా సీనియర్వి అని ఒకటి రెండు సార్లు అంటూ ఉన్నాను అనుకో, టాలెంట్ నాదే, సీనియారిటీ నీది, కనుక నీ సీనియారిటీని నేను ఒకటి రెండు సార్లు గుర్తు చేశాను అనుకో, నీ ఈగో కొంచెం పైకి వస్తుంది, నాతో శత్రుత్వం తగ్గుతుంది.
గుర్తు చేస్తూ అలా పైన ఉంటుంది.
చిన్న టెక్నిక్స్ అమ్మా.
ఇష్టం లేకుండా ఏదో అలా ఏదో చేయాలి,
ఇష్టం లేకపోయినా ఏది లేదంటే నువ్వు నాకన్నా అందంగా ఉన్నావనో, నీ కాంప్లెక్షన్ బాగుందనో, అసలు విషయం నేనేమో టాలెంట్లో ఎక్కువ, అందువల్ల నువ్వు అసూయ పడుతున్నావు, కానీ నేను నీ అసూయను తగ్గించటానికి నీకున్న ఏదో ఒక నాకన్నా ఒక దాంట్లో బాగుంటావు కదా నువ్వు, ఏదో ఒక దాంట్లో నువ్వు నాకన్నా సీనియర్వి, నువ్వు చాలా అందంగా ఉన్నావు, నువ్వు ఎంత బాగా మాట్లాడతావు, నీ కళ్ళు ఎంత అందంగా ఉన్నాయో అంటే 90% శత్రుత్వం తగ్గుతుంది.
ఏదో ఒకటి
ఇందులో అబద్ధం ఏం లేదు కదా, అబద్ధం లేదు, నేనేమి యుద్ధం చేయలేదు, నన్ను నేను తగ్గించుకోలేదు.
అవును, లేదు, అవును,
ఇది. కానీ దీనికి కూడా లొంగరుగా కొంతమంది
అవును, ఈగో ఒప్పుకోదు.
ఒప్పుకో అంటే దీన్ని ఇంకొంచెం ఈగో పెరుగుతుంది, పెరిగి దీనివల్ల ఈగో పెరిగి కూడా శత్రుత్వం ఉండేది.
ఒప్పుకోదు. నేనెందుకు చెప్పాలి అవన్నీ అనుకుంటారు.
అట్లా కాదు, ఏంటి నన్ను ఇలా పొగుడుతుంది ఏంటి అనుకోవచ్చు, లేదా ఏంటి నాకు సోపు వేస్తోంది అని అనుకోవచ్చు.
అవును. అనుకోవచ్చు. అనుకోవచ్చు.
ఇట్లాంటివి అనుకుని కూడా నన్ను ఏదో బుట్టలో వేసేసి నన్ను దాటిపోదాం ఇలా ఉంటారు.
అనుకునే వాళ్ళు కూడా ఉంటారు.
అందువల్ల అది గమనిస్తే ఆ ప్రాంతం నుంచి తప్పుకోవడం మంచిది, వాళ్ళతో యుద్ధం చేయడం కన్నా. పరిస్థితులు బాగుండనప్పుడు ఒకటి సంధి చేసుకోవడం ఒక పద్ధతి, తప్పుకోవడం రెండో పద్ధతి. పూర్వం అయితే యుద్ధం చేసేవాళ్ళు, యుద్ధం చేస్తే వాళ్ళతో యుద్ధం చేస్తూ మన శక్తి సామర్థ్యాలన్నీ వృధా చేసుకుంటామా?
లేదు కదా.
దాని బదులు ఆ శక్తిని మరో చోట పెట్టుకుని నేను బాగుపడతా.
అవును.
ఇది మామూలుగా కెరీర్ విషయంలో వచ్చేటటువంటిది. కానీ ఇది ఆలోచించకుండా అసలు నన్ను ఎందుకు తప్పులు పడుతున్నారు, నా గురించి ఎందుకు అంటున్నారు, నా గురించి చెడ్డ మాటలు మాట్లాడుతున్నారు, నా క్యారెక్టర్ అసాసినేషన్ చేస్తున్నారు అంటే నేను అవకాశం ఇచ్చానా లేదా ఒకసారి చెక్ చేసుకో. నేను ఎవరన్నా మగపిల్లాడితో కనపడ్డానా బయట? ఏ హోటల్లో కనపడ్డానా? కాఫీ తాగుతానో రెస్టారెంట్కి వెళ్ళో కనిపించానా? ఎందుకు వచ్చింది? వాళ్ళకి ఛాన్స్ ఎందుకు ఇచ్చాను నేను? వెళ్లకుండా ఉంటే బాగుంటుంది కదా. When my interest is my career, దానికి ఇబ్బంది కలిగించే చిన్న పనులు నేను ఎందుకు చేయాలి అని నన్ను నేను అదుపులో పెట్టుకుంటే నెక్స్ట్ టైం ఛాన్స్ ఉండదు. కానీ అంత అదుపు ఉండదు కదా.
అవును.
నేను నా ఫ్రెండ్తో కలిసి కాఫీ తాగడానికి వెళ్ళా, ఏం మగపిల్లాడు ఫ్రెండ్ ఉండకూడదా, అంత మాత్రాన్ని వీళ్ళు ఇట్లా మాట్లాడతారా అని నేను పొగరబోతుగా ఉంటే వాళ్ళు అంటారు నా ఇష్టం నేను అంటానంటారు వాళ్ళు. నా ఇష్టం నేను తిరుగుతానని నువ్వంటే నా ఇష్టం నేను అంటానంటారు వాళ్ళు. వాళ్ళ ఇష్టం. You must be ready for it.
అవును.
అది శత్రుత్వం కాదనుకోవాలి. అంచేత ఎక్కడికక్కడ మన బిహేవియర్ చెక్ చేసుకుంటూ ఉండాలి.
ఎదుటి వాళ్ళని వీలైతే అర్థం చేసుకోవాలి, సందర్భం వస్తే సంధి చేసుకోవాలి, లేదంటే పక్కకి రావాలి. అనవసరంగా ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్కి వెళ్ళడం కానీ, లేకపోతే నా జాతకం ఇంతే అని కానీ, నా దరిద్రం ఇట్లా ఉందని కానీ, నాది ఐరన్ లెగ్ అని కానీ ఇలాంటి మాటలు అనుకోవద్దు.
అనుకోకూడదు.
తనని తాను తక్కువ చేసుకోవద్దు ఎప్పుడు కూడా. ఇది జనరల్గా చెప్తున్నాను, ఎక్సెప్షనల్ కేసెస్ ఎప్పుడూ ఉంటాయి.
అవును. అవును.
ఇప్పుడు ఇన్ని చెప్పాక నేను ఇంత చేస్తే కూడా ఇట్లా అయిందండి అని ఒక ఎక్సెప్షనల్ కేసు ఉండొచ్చు, that is different. కానీ జనరల్గా ఉండేటటువంటివి ఇవే కదా.
అవును.
అంచేత యూజువల్గా కెరీర్ వైజ్గా ఉండే శత్రుత్వాలన్నీ ఇలాగే ఉంటాయి. మనం ఎక్కడో తప్పు చేస్తాం, ఎక్కడో తప్పు చేస్తాం. తప్పు చెయ్యంది, ఇంతన్నా తప్పు చెయ్యందే ఏది రాదు.
అవును. చేసి అవును.
అసలు ఆ కాస్త తప్పు చేసి అవతల వాళ్ళకి అవకాశం ఇవ్వకుండా ఉండే ప్రయత్నం చేయాలి. ఇది నార్మల్గా ఉండేవి, ఎక్సెప్షన్స్ ఎప్పుడూ ఉంటాయి.
సో ఇలా ఉండాలి కానీ ఏ రెమెడీస్ ఏవి
అంటే ఫలితం ఉంటుందేమో నాకు తెలియదమ్మా. దానికి ఒక గంటన్నా జపం చేయమంటే టైం పడుతుంది కదా, ఆ గంటలో ఆత్మావలోకనం చేసుకోవచ్చుగా.
అవును. ఎస్.
నేను ఎందువల్ల నన్ను వాళ్ళు అంటున్నారు, ఏ కారణంగా అన్నారు, నా బిహేవియర్లో ఏమిటి లోటు, నా వర్క్ బాగాలేదా, నేను తప్పు చేస్తున్నానా,
ఎస్.
నా దగ్గర తెలివితేటలు తక్కువ ఉన్నాయా, ఇప్పుడు ఈ ఫీల్డ్లో అయితే ఉచ్చారణ దోషం ఉంది. ఇప్పుడు మాకైనా ఉపాధ్యాయులైనా మీరైనా ఎవరైనా ఉచ్చారణ దోషం ఉందా, విషయంలో దోషం ఉందా, కాగితం మీద పెట్టడంలో దోషం ఉందా, ఇతరులతో నేను మాట్లాడే పద్ధతిలో దోషం ఉందా.
అవును.
చాలామంది మంచిగా మాట్లాడతారు కానీ కొట్టినట్టు ఉంటుందన్నమాట.
అవును. అవును.
మరి అందరూ తట్టుకోలేరు. ఎందుకు మాట్లాడాలి? ఈ కొట్టినట్టు కొలీగ్స్తో మాట్లాడితే పర్వాలే, పై ఆఫీసర్తో మాట్లాడితే మంచి మాటే, మాట మంచిదే, తీరు మంచిది కాదు కదా.
<chuckles> అవును.
ఇందులో ఎక్కడ ఏం తేడా ఉందని సెల్ఫ్ అనాలిసిస్కి కాస్త ఏనాడు ఇబ్బంది పడితే ఆనాడల్లా ఓ పావు గంట సెల్ఫ్ అనాలిసిస్ చేసుకుంటే సగం సమస్యలు తగ్గుతాయి.
ఎస్. రైటమ్మా.
రెమెడీల వల్ల ప్రయోజనం ఉందో లేదో నాకు తెలియదమ్మా, ఉంటే ఉండి ఉండవచ్చు, కానీ ఎక్కువ సమయం పడుతుంది, అందరికి అవకాశం ఉండొచ్చు ఉండకపోవచ్చు, అది కూడా ఉంది.
తెలీదు. Yes. Yes. Thank you.